రామం రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసూనుంచ ప్రణమామి పునః పునః. ఆంజనేయ స్వామి సుందరకాండ పారాయణం వల్ల లేదా సుందరకాండ వినటం వల్ల, సుందరకాండ తెలుసుకోవడం వల్ల మనమేం నేర్చుకోవాలి అంటే, ఆయన అంత సముద్రాన్ని దాటి సీతామ్మవారిని చూసి చివరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు. ఆయన చెప్పడంలో అంతరార్థం ఏంటంటే, ఎవరైనా కూడా చిన్న పని చేస్తే నేను చేశా అని అను అనుకుంటారు. ఎందువల్ల అంటే అహంకార విమూఢాత్మ సర్వోహమితి మన్యతే. అహంకారం అనేటువంటిది బాగా తలకెక్కితేనట చిన్న పని చేసినప్పటికీ కూడా ఇది నేను ఘనకార్యం చేశా అని రొమ్ములు విరుచుకుంటాడట. అటువంటి ఆంజనేయ స్వామి సీతామ్మవారిని ఇంతకు ముందు చూడలే, ఆయన చూసినవాడు కాదు. చూడని సీతను గురించి రాముడు సుగ్రీవుడు నిర్దేశిస్తే, జాంబవంతుడు ప్రేరేపిస్తే, అంగదుడు ప్రోత్సహిస్తే సముద్రాన్ని అపారపారమభేద్యం, అపారపారమైనటువంటి సముద్రాన్ని దాటి అక్కడ అశోకంలో ఉన్నటువంటి సీతామ్మవారిని చూసి, అక్కడ ఇంకా అంతేకాకుండా లంకాపుర అధివాసైనటువంటి రావణాసురుడితో మాట్లాడి సచివత్వాన్ని చేసి అక్కడి నుంచి వచ్చాడట ఆంజనేయ స్వామి. వచ్చిన తర్వాత ఏమన్నారంటే, నువ్వు చాలా బాగా చేసావయ్యా అని చెప్పి అందరు అన్నారట. అయితే ఆయన అన్నాడు, నేనేం చేయలేదు, రాముడు యొక్క అనుగ్రహం అనేది నన్ను చేయించింది ఈ కార్యక్రమాన్ని. సర్వం రామప్రభావేన యత్ సర్వం అనుష్ఠితం. రాముడి యొక్క దయచేత, రాముడి యొక్క కృపచేత నేను రాముడి యొక్క నియోగం చేత ఒక బాణమై వెళ్ళాను. యథా రాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేత్ తద్వద్గమిష్యామి లంకాం రావణ పాలితామని దీనికి ప్రధాన వాక్యం, ఆధార వాక్యం.
రాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ చేత్ గమిష్యామి లంకాం రావణపాలి.
కాబట్టి ఈనాడు సమాజం సుందరకాండ సుందరకాండ అనగానే ఏదో మాకే వచ్చనేటువంటి విధానం కాకుండా సమాజం నేర్చుకోవాల్సింది ఏందండి అంటే, ఎంత గొప్ప పని చేసినప్పటికీ కూడా అది నేను చేశా అనేటువంటి అహంకారాన్ని వదిలిపెట్టి స్వామి చేయించాడు అనేటువంటి ఒక ప్రభుత్వాన్ని, ఒక ప్రభుతని, రాముడి యొక్క మహిమాన్వితత్వాన్ని, ఒక దాసుడు ఎలా ఉండాలి, ఒక కింకరత్వం కైంకర్యం ఎలా చేయాలి అనేది మానవాళి నేర్చుకుంటే అదే సుందరకాండ.
ఎంత ఎదిగినా వదిలిండడు.
దానికంటే వేరేది ఏం లేదు. సుందరకాండ అంటే వాల్మీకంలో ఆ ఉన్న శ్లోకాలు చదవలేకపోయినామనేటువంటిది కాదు.
ఆచరణలో చేసినట్లయితే, ఈ విధంగా మన యొక్క జీవనాన్ని మార్చుకున్నట్లయితే అదే రాముడి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితుంది.
పరిపూర్ణమవుతుంది.
రాముడు అనుగ్రహం అంటే ఎక్కడో రాముడు గుడికి వెళ్ళి మెట్లెక్కాల్సిన పని లేదు, రాముడే మన దగ్గరికి వస్తాడు. అటువంటి స్థైర్యము, ధైర్యము, వీర్యము, బుద్ధి, యశస్సు ఇవన్నీ కలగాలండి అంటే ఆ ఆంజనేయ స్వామి ఎంత బల సంపత్తి కలవాలైనప్పటికీ కూడా రాముడి ముందు ఇలా చేతులు జోడించి ఉండేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు.
భక్తాంజనేయ
అటువంటి రా ఆంజనేయ స్వామి దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి.
సీతా ధారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి.
ఈ విధంగా సమాజం ఆంజనేయ స్వామి వారిని చూసి నేర్చుకోవాలని చెప్పి సుందరకాండ సందేశంగా దీన్ని మనం చెబుతూ ఉన్నాం. జై బోలో భక్తాంజనేయ స్వామి వారికి జై,
ఆంజనేయ స్వామి వారికి,
జై
సీతారామచంద్ర స్వామి భగవానికి
స్వామి వాహనకి
జై
జై. జై శ్రీరామ్.
జై.
జై శ్రీరామ్.